Virbal Vinodhalu. పూర్వం అక్బర్ సంస్థానంలో వీర్బల్ అనే హాస్యగాడు ఉండేవాడు. అంటే మనకు తెలిసిన బీర్బలే అనమాట. కానీ ఇక్కడ కథలో వీర్బల్ అన్న పేరుతో కథనంతా నడిపించారు. వీర్బల్ తెలివితేటలను, హాస్య ధోరణిని అక్బర్ ఎంతో మెచ్చుకుంటూ ఉండేవాడు. మిగతా వాళ్ళకి ఇది కన్నెర్రగా ఉండేదే కానీ వీర్బల్ జోలికి వెళ్ళటం అంత క్షేమకరం కాదని ఊరుకునేవాళ్ళు. ఒకనాడు ఏదో సందర్భంలో పాదుషా తాలూకు మంగళవాణ్ణి వీర్బల్ పరాభవించాడు. ఆనాటి నుంచి మంగలివాడు ఎలాగైనా వీర్బల్ మీద పగ తీర్చుకునేందుకు అనేక ఆలోచనలు చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అక్బర్ పాదుషాకు క్షవరం చేస్తూ మంగళవాడు ఇలా అన్నాడు. ప్రభు, చచ్చి స్వర్గంలో ఉన్న తమ తాత ముత్తాతలు యోగక్షేమాలు తెలుసుకోవాలని తమకు కుతూహలంగా లేదా అని. ఎట్లా అన్నాడు అక్బర్. ఏముంది, మనం ఒక మనిషిని పంపిస్తే చూసొస్తాడు అన్నాడు మంగలి. మృత్యువును మోసం చేసి తిరిగి రాగల మొనగాడెవరు అన్నాడు అక్బర్. ఆ తెలివితేటలు మన వీర్బల్కే ఉన్నవి అన్నాడు మంగలి. స్వర్గానికి వెళ్ళటం ఎలా అన్నాడు పాదుష. ఏముంది, మనిషిని తగలబెడితే పొగ రూపంలో ఆకాశంలోకి వెళ్ళిపోతాడు, అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళటం అంతే అన్నాడు మంగలి. ఈ పద్ధతి అక్బర్కు బాగా నచ్చింది. వెంటనే వీర్బల్ను పిలిపించి ఎదురు చెప్పకుండా నా కోరికను తీర్చాలి అన్నాడు పాదుష. చెప్పండి ప్రభు, మీ కోరికను తప్పక తీరుస్తాను అన్నాడు వీర్బల్. ఏమీ లేదు, స్వర్గానికి వెళ్ళి మా తాతలు తండ్రులు ఎలా ఉన్నారో చూసి రావాలి అన్నాడు అక్బర్. ఆ తర్వాత ఎలా వెళ్లాల్సింది కూడా వివరించాడు. చచ్చి మళ్ళీ బ్రతికి రావడం సాధ్యమా ప్రభు అన్నాడు వీర్బల్. ఇక్కడే నీ తెలివితేటలు కనిపించాలి. మృత్యువును మోసం చేయగల శక్తి నీకొక్కడికే ఉంది. ప్రయత్నం చేస్తే తప్పకుండా నెగ్గగలవు అన్నాడు పాదుషా. తనకిది తప్పేటట్లు లేదని తెలిసిపోయింది వీర్బల్కి. పాదుషా మాటను ధిక్కరిస్తే తల తీయిస్తాడు కనుక ఏదో తెలివిగా తప్పించుకునేందుకు వేరుగా ప్రయత్నాలు చేయాలి అనుకున్నాడు. మీరు ధైర్యం చెప్పారు కనుక తప్పకుండా వెళ్ళి వస్తాను. కానీ ఒక మనవి, నా తల్లికి నేనొక్కనే కొడుకును. మా అమ్మ తన విచారాన్ని మర్చిపోయేందుకు గాను 10 మనుగుల బంగారాన్ని వెంటనే ఆమెకు పంపండి. నాకు నెల రోజులు వ్యవధి ఇస్తే ఎలా తెలివిగా మృత్యువును మోసం చేయాలో ఆలోచించుకుంటాను. నన్ను దహనం చేయవలసిన స్థలాన్ని కూడా నిర్ణయించుకుంటాను అన్నాడు వీర్బల్. పాదుషా వీర్బల్ చెప్పిన దానికి అంగీకరించి వెంటనే 10 మనుగుల బంగారాన్ని అతని తల్లికి పంపించాడు. తన ప్రాణానికి ఎక్కుపెట్టింది మంగలి అని తెలిసి వీర్బల్ ఎలాగైనా మంగల్ని మట్టు పెట్టాలని ఆలోచన చేశాడు. 10 మంది నమ్మకమైన కూలీ వాళ్ళని తీసుకొని అడవిలోకి వెళ్ళి ఒక పెద్ద గొయ్యి తీయించాడు. గోతులో నుంచి 4 మైళ్ళు పొడుగున సొరంగం తవ్వించి అక్కడ మళ్ళీ పైకొచ్చేందుకు పెద్ద గొయ్యి తీయించాడు. మొట్టమొదటి తీయించిన గొయ్యి మీద సన్నని తడిక వేయించి దాని మీద మట్టి చల్లి చిన్న చిన్న మొక్కలు నాటించాడు. చూసేవాళ్లకు అడుగున తడికి ఉన్నదని అనిపించకుండా అది కూడా భూమిగానే కనిపించేటట్టు చేశాడు. చివరకు బీర్బల్ స్వర్గం చేరే రోజు రానే వచ్చింది. ఈ చిత్రాన్ని చూసేందుకు ఎంతో మంది జనం వచ్చి విరగబడ్డారు కూడా. బీర్బల్ పట్ల పాదుషా చూపే అభిమానానికి కన్నెర్రగా ఉన్న వాళ్ళందరూ కలకల్లాడుతూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అప్పుడు బీర్బల్, మహారాజా, నాదొక మనవి. నేను తెలివిగా మృత్యువునే మోసం చేయవలసిన సమయం కదా, అందుకని నన్ను ఎవరికంటా పడకుండా దహనం చేయాలి అని మనవి చేశారు. అంటే ఏం చేయమంటావు అన్నాడు పాదుషా. నా చుట్టూ కట్టెలు పేర్చి ఇళ్ళల్లే కట్టండి. ఆ తరువాత ఆ ఇంటికి నిప్పు అంటించండి. పొగ రూపంలో నేను స్వర్గంలో జొరపడతాను అన్నాడు బీర్బల్. పాదుషా అందుకు సమ్మతించాడు. పొడుగాటి కట్టెలు తెచ్చి బీర్బల్ చుట్టూ ఇళ్ళల్లే పేర్చారు. అంతా పూర్తయ్యేటప్పటికి బీర్బల్ బయట నుంచి చూస్తున్న జనానికి కనిపించటం లేదు. వెంటనే బీర్బల్ అంతకు పూర్వమే తవ్వించుకున్న గోతిలోకి దూకి స్వరంగంలో నుంచి అవతల గోతికి చేరి మెల్లగా బయటపడ్డాడు. కట్టెల ఇంటికి నిప్పు పెట్టారు. మంటలు లేచేసరికి నిజంగానే బీర్బల్ చనిపోయాడని అతని అభిమానులంతా ఏడ్చారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, కానీ బీర్బల్ తిరిగి రాలేదు. బహుశా మృత్యుని మోసగించలేక బీర్బల్ తిరిగి రాలేకపోయాడేమో అనుకున్నారు అందరూ. సంవత్సరం గడిచింది. ఒకనాడు పెద్ద గడ్డంతో, తల నుంచి వేలాడే బారెడు జుట్టుతో, జానడేసి గోళ్లతో ఒక వ్యక్తి రాజసభలో ప్రవేశించాడు. ఎవడో అడవి మనిషి రాజసభకు వచ్చాడనుకోని అక్బర్, ఎవరు నీవు అన్నారు. మహారాజా, నన్ను అప్పుడే మర్చిపోయారా? నేను బీర్బల్ను, ఇప్పుడే స్వర్గం నుంచి తిరిగి వస్తున్నాను అన్నాడు ఆ అడవి మనిషి. మొదట ఇది అబద్ధం అనుకొని సభలోని వారంతా నవ్వారు. కానీ నిదర్శనాలతో బీర్బల్ చెప్పడం ప్రారంభించేసరికి వారందరూ నమ్మక తప్పలేదు. ఏమిటి విశేషాలు అన్నాడు ఆత్రంతో పాదుష. స్వర్గంలో ఎంతో హాయిగా ఉంది. నాకు అక్కడి నుంచి రాబుద్ది కాకపోవటం వల్లనే ఇన్నాళ్ళు అక్కడే ఉన్నాను. కానీ ఒకటే చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ మంగల్ లేడు. సంవత్సర కాలంలో నా జుట్టు గోళ్ళు ఎలా పెరిగినాయో చూడండి. సంవత్సరాల తరబడిగా అక్కడే ఉన్న మీ తాతలు తండ్రులు అవస్థ వర్ణించేందుకు వీల్లేనంతగా ఉంది. వెంటనే మన మంగల్ని పంపమని వారు తమతో చెప్పమన్నారు అన్నాడు బీర్బల్. ఈ మాట వినగానే మంగలికి గుండెల్లో ఎలకలు పరిగెత్తినాయి. తన మీద దెబ్బ తీశాడు బీర్బల్ అని అనుకున్నాడు. ఏమనుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? మంగలి స్వర్గానికి వెళ్ళక తప్పలేదు. మామూలు పద్ధతిలోనే దహనం జరగనే జరిగింది. మంగలి చావనే చచ్చాడు. అది మొదలు బీర్బల్ జోలికి పోవటం అంటే అందరికీ భయంగానే ఉండేది. ఇదండి మన బీర్బల్ అలియాస్ బీర్బల్ కథ. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.